గత ప్రభుత్వం చూస్తారు, చిన్న కాగితం, చిన్న అటెండర్ ట్రాన్స్ఫర్ కావాలన్నా కేసీఆర్ ఆఫీస్కి పోవాల్సిందే.
ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి మంత్రులకు మధ్య, ముఖ్యమంత్రికి పీసీసీ చీఫ్కు మధ్య చాలా గ్యాప్ ఉంది అని ఒక చర్చ.
ఇవాళ ఇవాళ
రెండోది, ఈ మధ్య మహేష్ కుమార్ గౌడ్ గారు స్వయంగా పాదయాత్రకు దిగారు. జనరల్గా పాదయాత్ర సీఎం కావాలని లక్ష్యంతో చేసుడు మనం చూసాం తెలుగు రాష్ట్రాల్లో, లేదంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేయడం చూసాం. అధికారంలో సీఎం ఉంటే మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర ఏంటి? అదే సమయంలో మీరు బీసీసీఎం అని ఒక నినాదం ఎత్తుకున్నారు, కాబోయేది బీసీసీఎంఏ అని. సీఎంఏ లక్ష్యంగా పాదయాత్ర మొదలుపెట్టారా?
లేలే పాదయాత్ర ఇప్పుడు చాలా చోట్ల అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో కావాల్సింది ఏంటి, రేవంత్ రెడ్డి గారు మహేష్ గౌడ్ కలిసి పనిచేస్తే మళ్ళీ మాకు పుట్టగతులు ఉండవు, ఈ సీనియర్లంతా కలిసి ఉంటే మళ్ళీ మా పార్టీ రాదని రకరకాల ఊహాగానాలు చేస్తారు.
అంటే సీనియర్లంతా మీ అనుకోండి పాదయాత్ర చేపిస్తున్నారని.
నాకు అదే అది తప్పు. సో పాదయాత్ర రూపకల్పన చేసినప్పుడు రేవంత్ రెడ్డి అక్కడే ఉన్నారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, మీనాక్షి, నేను, రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, ఆరుగురు ఉన్నాం. సో మాట్లాడినప్పుడు పాదయాత్ర అనేది కాంగ్రెస్ పార్టీ సంస్కృతిలో ఒక భాగం. అపోజిషన్ ఉన్నప్పుడే చేయాలని ఏం లేదు, పాదయాత్రలు ఎప్పుడు చేయొచ్చు,
జనరల్గా ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అపోజిషన్లో చేస్తారు కదా.
తెచ్చుకోవడం డెఫినెట్. మేము ఇప్పుడు ఎందుకు పోతా ఉన్నాం?
ఎందుకంటే రేవంత్ రెడ్డి బట్టి కూడా అపోజిషన్లోనే చేశారు.
ఇప్పుడు ప్రభు ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలు ఉంటాయి, ఉత్పన్నం అవుతూ ఉంటాయి. What what is అసలు గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏమిటి, వాస్తవం ఏంటి తెలుసుకోవాలి మనం.
అంటే మీకు ఒక వ్యవస్థ ఉంటుంది కదా, ఇంటెలిజెన్స్ ఉంటుంది, అధికారులు ఉంటారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు జనరల్గా ఆ తప్పని అనట్లేదు, దానిలో బీసీ ముఖ్యమంత్రి నినాదానికి పాదయాత్రకు లింక్ ఉందా?
పాదయాత్ర వల్ల ప్రజలకి దగ్గర అవుతాం మనం. ముఖ్యమంత్రి గారు లేదా లేదు బీసీ ముఖ్యమంత్రి నినాదం నేను కొత్తగా తీసుకురాలేదు. నేను చాలామంది బీసీ ముఖ్యమంత్రి నినాదంతో కూడా వివాదాలు సృష్టించే ప్రయత్నం చేశారు.
అంటే మీరేనా బీసీ ముఖ్యమంత్రి అయ్యేది నెక్స్ట్?
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. బీసీ ముఖ్యమంత్రి నినాదం అనేది మహేష్ గౌడ్ కోసం కాదు. నేను ఎందుకు తీసుకొచ్చానంటే దీన్ని అంకురార్పణ చేసింది మళ్ళీ రాహుల్ గాంధీ గారే. రాహుల్ గాంధీ గారు ఒక నినాదం తీసుకున్నారు, ఈ దేశంలో జిస్కి జితని ఆబాది ఉనికే ఉతనే బాగదారి.
అవును
సో ఈ దేశం మొత్తం చూసుకుంటే బీసీల సంఖ్య గణనీయంగా ఉంటుంది ప్రతి రాష్ట్రంలో.
అవును.
సో మన దక్షిణాది రాష్ట్రంలో చూసుకుంటే కేరళలో మెజారిటీ నాయకులు బీసీలు ముఖ్యమంత్రులు అయ్యారు, కర్ణాటకలో అయ్యారు, తమిళనాడులో బీసీల ముఖ్యమంత్రులు అవుతూ వచ్చారు, పాండిచ్చేరిలో కూడా బీసీలు ముఖ్యమంత్రులు అయ్యారు.
మన దగ్గర పీసీసీ చీఫ్ అయ్యారు కానీ ముఖ్యమంత్రి కాలేదు.
ఒక ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో కాలేదు కాబట్టి భవిష్యత్తులో బీసీ ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మాట చెప్పాను.